హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను మీ venkat. ఇక పుష్ప హడావుడి అయిపోయింది. పుష్పరాజ్ అలియాస్ allu arjun గారు ఆయన్ని మరి ఆ కేసులో అరెస్ట్ చేయటము, ఏ లెవెన్గా ఆయన బెయిల్ తెచ్చుకోవటం, గంటల్లో గంటల్లోనే బెయిల్ తెచ్చుకొని బయటకు రావటం అనేది జరిగింది. అదంతా ప్రేక్షకులు ఊహించిన విధంగా అవాక్ అయ్యే విధంగా జరిగింది. ఇక ఇప్పుడు తాజాగా ఆ ఎపిసోడ్ సరిగా ఆయన్ని మరి పరామర్శించడానికి వస్తూ ఉన్నారు జనాలు, భావోద్వేగాలకు గురవుతూ ఉన్నారు. మరి సోషల్ మీడియాలో ఓరి నాయను ఇదేంట్రా బాబు, దీనికి ఈ మాత్రం దానికి ఏదో అయిపోయినట్టుగా ఇట్లా చేస్తున్నారని చెప్పి కొన్ని ఇది కూడా వినపడుతుంది. సరే, ఇప్పుడు అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. రియల్ లైఫ్ వేరు, రియల్ లైఫ్ వేరు. రియల్ లైఫ్లో అటువంటి ఎన్నో అంతకంటే కష్టమైనవి కూడా చేసి ఉండొచ్చు. కానీ ఇది ఒక ప్రేక్షకురాలు మరణం, ఆ మరణానికి సంబంధించి మన చట్టం దృష్టి ఇవన్నీ ఉంటాయి కదా. ఏదేమైనా కూడా మొత్తం మీద ఇప్పుడు అసలు విషయం ఏంటంటే సూటిగా మాట్లాడుకుంటే బన్నీ అదే allu arjun Prashanth Kishorని గెలిచిండా, పార్టీ పెట్టబోతుండా అనేది ఇప్పుడు ఒక రూమరా లేదంటే ఒక వినికిడి మాట వినపడతాం. మరి ఇది ఎంతవరకు నిజం అంటే అన్నీ మనకు తెలియాలనే ఉంది. అయితే అది ఒక మనం ఆలోచించుకుంటే నిజంగా చూస్తే ఇప్పుడున్న బన్నీ కెరీర్ పరంగా పుష్ప వన్ టూ ఆ రెండు భాగాలతో ఆల్ ఇండియా మార్కెట్ ఒక స్టాక్ మార్కెట్ మాటల్లో చెప్పుకుంటే మంచి డిమాండ్ ఉన్న స్టాక్ అనమాట. ఇప్పుడు షేర్ షేర్ ప్రైస్ ధర చాలా, బ్రాండ్ వాల్యూ చాలా ఎక్కువలో ఉంది. ఈ టైంలో అవన్నీ రెవెన్యూ వచ్చేదాన్ని వదులుకొని ఆయన రిస్క్ చేసుకొని పార్టీ పెట్టి ఎక్కడ ఇప్పుడు ఎక్కడ పార్టీ పెట్టే ఇది ఉంది మనం ఆలోచించితే. అయితే ఏంటి ఇప్పుడు వినపడుతుంది ఏంటి అసలు నిజంగా? ఏపీ ఎలక్షన్స్ అప్పుడు ఆయన ఎన్నికలకి అదే ప్రచారానికి వెళ్ళాను నంద్యాల, ఒక ఆయన ఫ్రెండ్కి సంబంధించి వెళ్ళానని చెప్పారు. ఆయన్ని ఏ పార్టీ అఫీషియల్గా పిలవలేదు, ఈవెన్ వైసీపీ కూడా. సరే, ఆయన వెళ్ళింది వైసీపీ నాయకుడి పోటీ చేస్తున్న నియోజకవర్గానికి వెళ్ళి ఆయన వెళ్ళడం జరిగింది. ఇంకా దానికి వైసీపీ ఓన్ చేసుకొని వాళ్ళ ఇది అన్నట్టుగా మా పార్టీ వాడు అన్నట్టుగా ఒక కలరింగ్ ఇచ్చే ప్రయత్నాలు చేశారు, చేస్తూ ఉన్నారు ఇప్పటికి కూడా. అయితే allu arjun మాత్రం ఆయన ఏమి మరి నాది ఈ పార్టీకి నేను చేస్తానని చెప్పి ఆయన ఎప్పుడూ ఇది చేయలేదు. అలా అని చెప్పి జగన్ గారు మరి రండి ఆహ్వానించారా ఆయన ఏమన్నా అని? లేదు కదా, అఫీషియల్గా ఎక్కడ ఏం లేదు. మనం చూస్తున్నంత వరకు దానికి వెళ్ళొచ్చారు అంతవరకే.
సో ఇప్పుడు కుటుంబ పరంగా చూస్తే మరి చిన్న మేనమామ ఏపీ డిప్యూటీ సీఎం ఆయన జనసేన పార్టీ పెట్టుకుంటూ ఇప్పుడు కుటుంబాల మధ్య కూడా allu Arjun తన లెగసీని తను తన తాతగారి ఇదిని వాళ్ళ తండ్రి గారి ఇదిని ప్రొడ్యూసరు ఆ ఇదిని నిలబెట్టుకునే ఇదిలో ఇండిపెండెంట్గా ఆయన చేస్తూ ఉంటే ఆ ఇండిపెండెన్స్ కాదు మెగా ఫ్యామిలీలో ఒక మెంబరు అన్నట్టుగా ఆయన్ని కలిపే ప్రయత్నాలు చేస్తే, లేదు నాకు ఒక ఇండిపెండెన్స్ ఉంది, నేను స్వతంత్రంగానే నిలబడాలి అనుకుంటున్నాను అన్నట్టుగా ఆయన ప్రయత్నాలు చేస్తే అది ఫ్యాన్ వారికి దారితీసింది. Allu Arjun అల్లు అల్లు వారి ఫ్యామిలీ హీరో Allu Arjun ఒకవైపు, మిగిలిన మెగా హీరోలు అందరూ ఫ్యాన్స్ అంతా ఒకవైపు అన్నట్టుగా సోషల్ మీడియాలో అది చూస్తుంటాం. అది సోషల్ మీడియా వరకే అనేది మనకు అర్థమైంది. నిన్నటితో అందరూ ఏమైంది, అందరూ వచ్చారు, పరామర్శించారు, ఆ కుటుంబాలు వాళ్ళ పరంగా అంతా కూడా ఇదిగానే ఉంది. మరి ఇప్పుడు కెరీర్ ఇంత పీక్ స్టేజ్లో ఉంటే అది వదులుకొని ఒక పొలిటికల్ పార్టీ పెట్టి ఏది మామూలుగా వినపడేది ఏంటి అంటే ఆయన జగన్ ఇది కాబట్టి జగన్గా అంటే వైసీపీకి సపోర్ట్గా పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం పార్టీకి, జనసేనకి వ్యతిరేకంగా అన్నట్లుగా, అలాగే ఇక్కడ కాంగ్రెస్ ఇక్కడ తెలంగాణ వరకు మరి రేవంత్ రెడ్డి గారు కూడా, ఎందుకంటే ఇప్పుడు ఈ అరెస్ట్ చేయించడం విషయంలో రేవంత్ రెడ్డి హస్తం ఉంది అనేది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది ఉందనేది ఒక ఒక మాట వినపడుతుంది. ప్రభుత్వ చట్టం తన పని తాను చేసుకుపోయింది, అందులో ఎవరైనా ఒకటే అనేది ముఖ్యమంత్రి గారే ఓపెన్గా చెప్పడం కూడా మనం చూసాం ఇండియా టుడే వాళ్ళు ఇంటర్వ్యూలో. ఇదంతా ఒక ఎత్తు అయితే వీళ్ళకి వ్యతిరేకంగా ఆయన పార్టీ పెట్టి ఇప్పుడు ఒక కొత్త రాజకీయ పార్టీని ఏదో ఇది అని అవి వినపడుతున్నాయి. మరి నాకు అంటే నిజంగా ఏంటంటే ఇదిగో ఇదిగో తోకంటే అదిగో పులి అనే పరిస్థితులు వస్తున్నాయి ఇప్పుడు సెలబ్రిటీల విషయంలో. బాగా powerful people, power in the sense ఈ ఆర్థికంగా రాజకీయంగా అనేక రకాల బలాలు పలుకుబళ్ళు ఉన్నవాళ్ళు ఏది చేస్తున్నా ఈ సినిమా వాళ్ళు ముఖ్యంగా ఇంకా బాగా పాపులారిటీ ఉన్న వాళ్ళు ఏది చేస్తున్నా ఏదో ఒక రాజకీయ కాంటాక్ట్ ఉంటూనే ఉంటుంది, అది ప్రత్యక్షంగానో పరోక్షంగానో. సో ఈ ఇది ఇప్పుడు ఒక ఇది అవుతుంది. కానీ వాస్తవంగా చూసుకుంటే Allu Arjun ఇప్పుడు పార్టీ పెట్టి ఆయన కెరీర్ని పాడు చేసుకుంటాడు అని చెప్పి అయితే నేను అనుకోవట్లేదు. అలాగే ప్రశాంత్ కిషోర్ని కలిశాడా, ఏడ కలిశాడు అయితే ఒక రూమర్ మాత్రమే. కలిస్తే ఎవరి కోసం ఏదో జగన్ గారు వెనకుండే నడిపిస్తున్నాడు అనే అని అని ఒక మాట వినపడుతుంది. ఇప్పుడు జగన్ గారు వెనకుండే నడిపిస్తే ఆయన కెరీర్ని పాడు చేసుకోవడానికి ఆయన వస్తారా? అసలు ఒక స్పేస్ ఉందా?
ఇప్పుడు ఆ తలనొప్పి ఆయన పొలిటికల్గా అంత తలనొప్పులు తీసుకునే అంత మెచ్యూరిటీ, అంత రిస్క్ ఉందా? లేదు కదా. మీకు ఎవరికన్నా అనిపిస్తుందో? నాకైతే ఏమనిపించట్లా. కాబట్టి Allu Arjun ప్రశాంత్ ఎన్ని prasanth kishore అంటే తెలిసిందే కదా. ఇంకా దేశవ్యాప్తంగా ఆయన సర్వేలు చేయడం, పార్టీలకి ఎలక్షన్ ఇంజనీరింగ్ చేయడంలో ఎక్స్పర్టు. ఏపీలో రెండు వేల పంతొమ్మిదికి జగన్ గారికి చేయడం జరిగింది. ఆ తర్వాత మధ్యలో వచ్చేసాడు, ఏది జగన్ గారు సీఎం అయిన తర్వాత ఆయన విధానాలు అది బాగాలేదని. అది తమిళనాడులో స్టాలిన్ గారికి చేసిండు. జనరల్గా ఒక ఆయన మీద ఉన్న ఒక ఇదేంటంటే ఎక్కడైనా సరే గెలిచే పార్టీకే అతను చేస్తాడు అనేటువంటి ఒక ఇది కూడా ఉంది. గెలవని పార్టీ వైపు ఆయన టేకప్ చేయడు, అది మాత్రం వాస్తవం. ఇంతవరకు మరి ఆ నిజంగా ఆయన చేయగలిగే సత్తా ఉంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావాలి కదా. ఇప్పుడు ఆయనే బీహార్లో ఒక పార్టీ పెట్టి ప్రయత్నాలు, ఈసారి బీహార్లో జరగబోయే ఎలక్షన్స్కి ఆయన బరిలో ఉంటున్నాడు. మరి ఆయన ఒక ఎలక్షన్ ఇంజనీర్ కదా, మరి ఆయన పార్టీ అధికారంలోకి వస్తుంది అక్కడ చూద్దాం, అదొక పెద్ద టెస్ట్. ఇది మొత్తం మీద అయితే ఇక బన్నీ కొత్త పార్టీ పెట్టబోతుండు, అందుకే prasanth kishore కలిసిండు అని అట్లా ఏదో పొలిటికల్ ప్రిడిక్షన్స్ చేస్తూ ఉన్నారు కొంతమంది. అది అది అంటే ఏదన్నా చేస్తే ఒక ప్రిడిక్షన్ అనేది కాస్త దగ్గరగా ఉండాలి, ఏది ఆ సబ్జెక్ట్కి ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి. కానీ బన్నీ అల్లు అర్జును, అదే బన్నీ అలియాస్ అల్లు అర్జును అప్పుడే రాజకీయాలకు వస్తాడని కానీ ఆయన ఆయన్ని కలిశాడని కానీ అదే అదైతే నేను అనుకోవట్లేదు. అటువంటి పరిస్థితి అయితే ఏమి ఉండదు ఇప్పట్లో. ఏదో కెరీర్ అంతా పీక్స్కి వెళ్ళిపోయి ఇంకా చాలే సినిమాలు ఇంకా చేసిన ఏం చేస్తాం, ఇంకేదన్నా మన మనకంటూ ఒక ఒక ఇది చెయ్యాలి సమాజానికి అని అనుకోని వాళ్ళ మామయ్య చిన్న మామయ్య పవన్ కళ్యాణ్ గారి లాగా అనుకుంటే అప్పుడు కదా ఇంకా చాలా టైం ఉంది. అది ఇప్పుడు యాడ్ అవుతుంది నాకు తెలిసి. హాయిగా సినిమాలు చేసుకుంటా ఈ పాన్ ఇండియా రేంజ్లో మంచి మంచి కథలు చేసుకుంటూ ఆడియన్స్ని అలరించడమే టార్గెట్గా తన బిజినెస్, ఇంకా వేరే ఏమైనా బిజినెస్లు చేసుకుంటే చేసుకోవచ్చు, కానీ తనకున్న పాపులారిటీతో కొంత మీడియాలో ఆహా ప్లాట్ఫాము అది ఆల్రెడీ ఆయన వెనుక ఉన్నారనేది తెలిసిందే కదా. అట్లా అటువంటి ఎంటర్టైన్మెంట్ రిలేటెడ్ ఏమన్నా చేస్తే చేసుకోవచ్చు. కానీ ఈ ఇప్పటి కార్పొరేటైజ్డ్, ఎందుకంటే పవర్ పవర్ అనేది పెద్ద బిజినెస్ సెక్టార్ ఇప్పుడు. ఇందులోకి వచ్చి ఇందులో ఎంటర్ అయ్యి తలనొప్పి కొని తెచ్చుకుంటాడని చెప్పి అయితే నేను అనుకోవట్లేదు. కాబట్టి ఆయన కలిసింది అనేది కూడా ఒక రూమరే. ఇప్పుడు ఆయన ఒక పార్టీ పెడతారు అనేది కూడా ఒక అసలు అది ఇంకా మామూలు రూమర్ కాదు. కాబట్టి అంటే రూమర్స్ గాసిప్లు చేసేవాళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు, అందులో భాగమే ఇది కూడా.